హాయ్ నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు మీరు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నా. సో ఈరోజు ఏంటంటే మా చిలకాడికి అయితే వచ్చినాం అనమాట. ఎవరెవరు వచ్చినాం ఏంటంటే మా శివుడు, ప్రవళిక అండ్ నేను, మా శిరీష, మీ అందరం కలిసి అయితే వచ్చినాము. ఏమైందిరా అరే? సో ఇవాళ సెకండ్ సాటర్డే అని వాళ్ళకైతే స్కూల్ లేదనమాట.
ఉంటలేదు.
అందుకోసం అయితే మేము కూడా వస్తామని బాగా గొడవ చేస్తే ఇవాళ తీసుకొచ్చినాము. హాయ్ చెప్పరా మమ్మీ. హాయ్.
హాయ్ హాయ్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, బాయ్.
ఎడున్నారు? అగ్గో
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బాయ్.
బాయ్ అంట. శిరీష ఏదో చేస్తుంది. లంచ్ టైం అయితే అవుతుంది. సో శిరీష ఏదో బాగా బిజీ ఉన్నట్టున్నది. అడుగుదాం ఏం చేస్తుంది ఏందనేది. వా ఏం చేస్తున్నావు?
నేనైతే ఇస్తరాకు అయితే కుడుతున్నా. హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఇక మా పిల్లలైతే ఇక అందరు చిలక దగ్గరకు వచ్చారు కదా.
అబ్బా
ఇగో నేను అందరికీ అయితే ప్లేట్లు అయితే తీసుకురాలే, ఎందుకంటే ఇక్కడ మోతకాకుల్లోనే ఇస్తరాకు గుట్టి అయితే తిందామనేసి నేను అట్లనే వచ్చేసిన.
Daddy water.
సో మా చిట్టి తల్లి తాగడానికి అయితే ఒకటైతే కుట్టిన, నీళ్లు తాగడానికి. ఇప్పుడు వాటర్ తాగుతుంది,
అంటే దీంట్లో వాటర్ తాగలనా?
వాటర్ అయితే తాగుతుందట. సో పత్తి చేనులో అయితే అన్ని పూతలు అయితే మొత్తము బాగా ఎండిపోతున్నాయి, రాలుతున్నాయి. అసలు ఎందుకో ఏమో తెలియదు.
సరే పూతలు అయితే రాలుతున్నాయి కానీ ఇక నువ్వు చేసే పని చెప్పరాదు.
నేనైతే ఇగో ఇస్తరాకు అయితే కుడుతున్నా.
దేనితో కుడుతున్నావే? దేనితోటి?
యాపాకుల పుల్లలు,
యాప ఆకుల పుల్లలు ఉంటాయా?
యాప పుల్లలు
యాప పుల్లలా గట్టిగున్నాయా?
గట్టిగానే ఉన్నాయి.
నీకు ఈ పని కూడా వచ్చా నీకు?
మనిషి అన్నప్పుడు అన్ని పనులు నేర్చుకోవాలి.
Daddy,
ఈ పని కూడా వచ్చా అంటే అయిపోతుందా?
అమ్మా
daddy, water.
ఏంటిదిరా, Water తాగుతావా? వా ఏవటు ఇక చూసి ఇక ఇంట్లో వాటర్ పోసి
మూత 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 కింద పోయి
కింద కారుతుంది కాదురా, ఇగో పొక్క పడ్డది.
అక్కడ చిల్లి పడ్డది. అయినా ఉన్నది వాటర్ తాగు బేటా, తాగు.
ఓ అయ్యా
ఏ నాకు డాడీ, నాకు నాకు
అమ్మా నీకుగా ఓ తాగు. ఓ ఈడు మొత్తం లోపలికే పెట్టేసిండు.
నాకు
ఇద్దరు బోధులో చినుగుతుంది. సరే ఓకే డన్. ఎట్లున్నది? సూపరా? సూపరా? తాగు.
ఇక తాగరా. తాగని కొత్తలేదు మమ్మీకి అయితే.
తిట్టి పుట్టి
మేము ఇట్లా బావి దగ్గర వచ్చినప్పుడు మా నాన్నమ్మ అయితే మాకు ఇట్లనే చేసి పెట్టేది.
ఎన్నిసార్లు చెప్తావే? చెప్పి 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 నాకు బోరు కొడుతుంది.
నీకే బోరు కొడతానా? మాకు బోరు కొడతా.
కనీసం 100 సార్లు చెప్పి ఉంటావు.
ఏ ఊకా.
పోడం బా డాడీ.
పోదాం తీ.
మరి మీ వాళ్ళు నీకు అట్లా చేసి పెట్టిర్రా? మరి నువ్వైనా చెప్పు.
నాకు చేసి పెట్టి కానీ నేను అరిటాకులో తిన్నా.
డాడీ నేను బుడికిరా.
అరటాకులా?
అరటి అరటి
అరటి ఆకులు మేము కూడా తిన్నాం, మాకు చెట్టే ఉంది అప్పుడు.
మోతకాకులో కూడా నేను తిన్నా అన్నం.
ఇప్పుడు కూడా మోతుకాకుల్లోనే తింటారట ఇప్పుడు వరకు. ఇప్పుడైతే ప్రస్తుతానికి వాడవద్దని ఇప్పుడు అందరూ మోతుకాకుల్లోనే ఇస్తరాకులు తయారు చేసి, మొన్న ఆటోలో వేసుకుపోతా అంటే అడిగిన, ఇవి ఎందుకన్నా ఇప్పుడు వాడట్లేవు కదా అంటే ఇప్పుడు మళ్ళీ వచ్చిన ఇవే అని చెప్పిర్రు.
అంటే ప్లాస్టిక్ పేపర్లు ఎక్కువ వాడతలేరు కదా. ఇప్పుడు మళ్ళీ వస్తాయి కానీ ఓల్డ్ is gold అంటారు కదా, ఎందుకంటారు?
అవును, ఎందుకంటారు?
అందుకనే ఓల్డ్ is గోల్డే.
అదే మరి.
పా పోడం బా.
పోదాం పోదాం, ఆగరా. ఓ వీడు ఆగడే స్వామి.
నాకు మరి పోతా
ఎటు పోతావురా? ఎటు పోతావు చెప్పు, ఎటు పోతావు?
పోటాని పా పోతా.
ఓ నీ స్టైలు వా. పుస్సా?
అవును.
అవును పుస్స అంట మావాడు, పుష్ప తగ్గేదేలే అంటాడు. వానికి ఇప్పుడు షాపుకు తీసుకువెళ్ళి పెరుగు, ఇంకా ఏంటిది
బిస్కెట్
బిస్కెట్లు, చాక్లెట్లు అవే తింటాడు ఎక్కువ వాడు, అన్నం అయితే తినడు, అంతే కదా.
తిను నిన్ను.
నువ్వు అన్నం తింటావా డాడీ?
నీకు ఎట్లా అనిపిస్తుంది మరి అట్లా కుడతా అంటే?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా?
అవును.
వీళ్ళంట తింటారట, నేనైతే వీళ్ళకు ఇస్తరాకులు కుట్టి పెట్టాలన్నట అని నీకు ఏదో ఫీలింగ్
అస్సలు లేదు, అస్సలు లేదు.
అంటే నీకు ఫస్ట్ నుంచి అలవాటు అన్నమాట ఇట్లా చేసుడు.
ఏం చేద్దాం,
ఏం చేస్తావా ఇదన్నమాట. సో అన్నం
వచ్చిన పని చేయడానికి ఇబ్బంది ఏముంది బావా? రాని పని చేసినప్పుడు ఇబ్బంది పడాలి.
నీకు ఏ పని వస్తుందనే, నీకు ఏ పని రాదు, వచ్చిన పని వచ్చిన పని మాట్లాడతావు.
నాకే పని రాదు, కూసున్న పెట్టి సాస్తాను నాకు.
ఏ పని వస్తుంది చెప్పు? మరి నిలబడి సత్తనా?
అబ్బో
కూర్చోబెట్టే కదా, ఇంట్లో కూర్చునే ఉన్నావు, ఏమైనా పని చేస్తున్నావా?
సాత్రాలు వేయడానికి ఏం తక్కువ కాదులే,
శాత్రాల నాకు శాత్రాలే రావు, మళ్ళా శాత్రాలు అంటావు. అయిందా? అయిందా? బాగా అయిందా?
బాగానే అయింది,
ఇప్పుడు తినొచ్చు కదా.
తినొచ్చు.
సరే.
మీరు ఎటు పోయి వస్తున్నారు?
ఎటు పోయి వచ్చినామే? ఊళ్ళోకి పోయి వచ్చినాం కదా.
ఊళ్ళోకి పోయిర్రా? ఎందుకు?
ఇక మావానికి పెరుగు ప్యాకెట్లు కావాలంట, వాడు పెరుగుతోనే తింటాడటగా, అందుకని పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చినాం,
ఆహా,
యా
ఇంకా
బిస్కెట్లు
ఇంకా
అంతే. ఇక ఇంకేముంది?
పలికి పట్టి.
పలికి పట్టినా
వాటర్ ఉన్నాయా అన్నం తినడానికి?
గొల్ల సబ్బు,
గోళ్ళ సాబా బోళ్ళ సాబు మమ్మీ.
గొల్ల సబ్బు.
ఆ వాటర్ సరిపోతుందా బావా? వాటర్ can పెద్ద క్యాన్ నింపుకొని రా. చిట్టి తల్లి అనుకోండి క్యాను.
నీకు కారేటి కొట్టిన పడి ముందు పడేది.
ఎందుకు నాకు క్యాన్తో నాకెందుకు కొడతావురా?
మోటార్ ఎడబోతుంది మరి ఇప్పుడు?
అక్కడ పోతుంది పో. కిట్టే తాత వాళ్ళది పోతుంది.
సరే
పోమడి పో.
Thanks
నేనైతే ఇస్తరాకులు రెడీ చేసిన, వీళ్ళైతే ఇక నీళ్ళు తీసుకొచ్చే వచ్చి తినడమే.
బా.
ఇగో ఇగో
ఓకే
వాటర్ తాగడానికి. ఇగో ఓకే thanks చెప్పు. మా అన్న ఆట ఇది ఆర్సి అంట. నాదే హీరో.
వాటర్ నింపుకొచ్చిర్రా బావా?
అవును.
నాకు బరువు అయిందని ఇక వీళ్ళు ఈ ఊరికొచ్చిర్రు ఇక నా ముందు.
అబ్బా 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 అబ్బా, మా పెద్ద క్యానే తీసుకొచ్చినావు డాడీ.
నేను చూడు. నేను
ఏందనుకున్నావు?
నువ్వు కూడా పెద్దదే తీసుకొచ్చినావు బాటిల్ అయితే.
ఎరా
బా మీ నాన్నకు ఇంత కూడా కష్టం చేయొద్దని మస్తు కష్టపడతారు డాడీ మీరైతే.
ఇక పెట్టు, కింద పెట్టు. ఇక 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 కూర్చోర్రు.
తిందాం పెట్టు.
ఇక
ఇక తింటారా?
ఆ బత్త తీసుకురా పోయి మమ్మీ.
నేను తినాలా వద్దా?
తినవద్దు.
తినొద్దా?
తినాలి తినాలి.
ఆ బత్త తీసుకురా, ఇటు పెట్టు.
ఎందుకు తినవద్దు?
సరే, ఇక అంతా బస్తాలు మొత్తం దులుపుకొని పెట్టుకోరు. ఇక
ఎట్లా కాదురా, ఇట్లా పెట్టు, ఇట్లాగా ఇట్లాగా.
నా పిల్ల చేసి చూడు.
ఈడా కూర్చో నువ్వు.
కూసారు కూసారు ఇక.
ఏం తీసుకొచ్చినాయి? ఒక పల్లి పట్టిన, 2 బిస్కెట్లు, ఒక పెరుగు ప్యాకెట్, అదేదో సబ్బు గిబ్బు అది తీసుకొచ్చినాయి.
Happy birthday to you. Many
ఎవరిదిరా హ్యాపీ బర్త్డే?
నీదే.
నాది హ్యాపీ బర్త్డే ఎందుకు అయిందిరా? చల్
బాబా బాబా ఎంత ప్రేమనో.
హ్యాపీ బర్త్డే అంటున్నా.
వాడికి నేను తిని పెట్టాలి.
ఏ ఈ హ్యాపీ బర్త్డే ఎక్కడిదిరా?
Happy birthday.
ఏ హ్యాపీ బర్త్డే ఎక్కడిదిరా? తిన్నోడు సప్పుడు చేయక. ఏ నువ్వు రా.
దినా
తిను ఇక.
తింటున్నా కానీ
Happy birthday to you.
ఇప్పుడెప్పుడు హ్యాపీ బర్త్డే పాడు.
అబ్బో
ఏం కూర అయ్యాలా? నీతోటి టిఫిన్ మూతే వత్తలేదు, ఎట్లనే? లేచి గుంజినవా? ఏం కూర అయ్యాలా?
ఏం కూర అంటే, ఏం కూర అంటే ఇగో.
ఏం కూడా?
బుడంకాయలు వేసి పల్లీలు వేసి కారం వేసి చట్నీ అయితే నూరినా.
అంత బిల్డప్ చేసి లాస్ట్కి వచ్చే వరకు కారమేనా ఇక మనం తినుడు?
కారమే. ఇగో జొన్న రొట్టెలు,
అబ్బో
చపాతి,
మళ్ళా ఇగో బెండకాయ కర్రీ అయితే వండినా.
చపాతి
ఎందుకంటే బెండకాయలు కొన్నే ఉన్నాయి, అయిపోయినాయి. అండ్ 2-3 ఉంటే బెండకాయను పచ్చిమిర్చి వేసి అయితే కొంచెం కూర వండినా, కొంచెం ఈ కారం నూరినా.
పెట్టు పెట్టు.
ఇక అన్నం పెట్టినానుకో తొందర తొందరగా తిని ఖతం చేసేటోడే ఉన్నాడు.
ఈత తిన్నా.
తింటావా? చూస్తా కదా ఇప్పుడు.
పెట్టు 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 పెట్టు. వానికి ఆకలి అవుతుంది, అందుకనే ఆగుతలేడు.
బాగా ఆకలి అవుతుందా డాడీ?
నాకు కొంచెమే.
ఇగో కొంచెమే పెట్టిన, కొంచెమే.
ఇద్దరికి సరిపోతుంది.
ఇద్దరికి.
ఇగో మమ్మీ, ఇగో మా శివ మా చిట్టి తల్లి అయితే ఇద్దరు ఒకే ఇస్తరాకులు అయితే తింటున్నారు.
ఓ అయ్యా,
మమ్మీ పెరుగు. పెరుగు
పెరుగుతో తింటావా? కర్రీ వద్దా?
వద్దు, మళ్ళీ పెరుగు కావాలి నాకు. ఒకటి పెరుగు కావాలి.
ఇక పెరుగు అంట మీకు పెరుగు అయ్యి
డాడీకు డాడీకు
ఇగో
దాజికే దాజికు.
మమ్మీకి పోయి మమ్మీకి.
ఇంకా నాకు చాలు తీయరా, అదే నువ్వు తిందు, నేను కొంచెమే తింటా.
తిన.
ఏ నేను ఎక్కువ తినతి, ఇవి నాకెందుకే,
అబ్బో నీ సిగ్గుపాడుగాను.
నాకు సిగ్గెందుకే తినే కాడ.
రొట్టెలు తింటావా డాడీ?
మా ఇద్దరికే.
ఇద్దరికేనా?
తర్వాత తింటాడు, అన్నం తిన్న తర్వాత.
ఇక్కడ
రొట్టెల తర్వాత, ఎందుకంటే నువ్వు ఫస్ట్ అన్నం తినాలి, తర్వాతే రొట్టెలు.
ఏ కూర నా కూర ఫస్ట్, నా కూర
పెరుగు పెరుగు ఫస్ట్ నాకు పెరుగు.
ఇది తింటావా?
నువ్వు తిను. కాదు, అది అది
నేను తింటా, నాకే
మీకు కూరనా ఏంటిది మమ్మీ? పెరుగా?
పెరుగట
నాకు పెరుగు. నాకు కూడా ఇది పెరుగు.
డాడీ నీకు?
అది నువ్వు పెరుగు రెండు కలిపేసి.
ఇగో
అక్కడ పెట్టు, కొంచెమే పెట్టు.
కొంచెమే పెట్టిన.
ఎందుకు
కొడతావారా నన్ను?
పెరుగట.
పెరుగు నాకే పెరుగు. ఇంకోటి తెచ్చాం కదా పెరుగు.
ఇగో నేను పట్టుకోను, నువ్వే కొరుక్కో.